జగన్ చెప్తున్నారు అబ్సల్యూట్లీ ఈ ప్రభుత్వం లో హత్య రాజకీయాలు ఉండకూడదండి ఎప్పుడు కానీ యూ యూస్ యుడో వాంట్ యు మర్డ్రస్ టు బీ రూలింగ్ యూ యు నీడ్ అదీ డెమోక్రసీ You need a democracy that will help improve the society. You need a democracy that will help uplift the society in all aspects. And I'm specifically requesting yes, please do not vote and bring my brother's party back into power. Because if that happens, then there is no hope for justice. ప్రజలకి అందరికీ ఒక రిక్వెస్ట్ ప్లీజ్ మా అన్న పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్ అయ్యద్దండి ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ తన వాళ్ళకి తన తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓట్ అయ్యకండి